నారాయణపేట జిల్లా మక్కల్ నియోజకవర్గ పరిధిలోని సంగం బండకు ఈ నెల పదమూడున ఉదయం తొమ్మిది గంటలకు విచ్చేయనున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు బట్టి విక్రమార్క వారి నీటిపారుదల శాఖ మంత్రి వర్యుడు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటన సందర్భంగా బండ గ్రామంలో సభ హెలీప్యాడ్ కోసం అనువైన స్థలాలను పరిశీలించిన మక్తల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వాకిట శ్రీహరి అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఎన్నికల్లో బండను అడ్డు పెట్టుకొని ఓట్లు దుండుకున్న నారని సుమారు పద్దెనిమిది సంవత్సరాల కాలం నెరవేరుతున్న సందర్భంగా జరగబోయే సంఘం బండ తొలగింపు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఉప ముఖ్యమంత్రి మంత్రి పర్యటనను విజయవంతం చేయాలని కోరారు ఎల్లుండి పది గంటలకు పదమూడు తారీఖు రోజు పది గంటలకు పెద్దలు ఉప ముఖ్యమంత్రి వారు మల్లుబంటి రుత్రమర్గారు ఫైనాన్స్ మినిస్టర్ అదే మాదిరిగా పౌర శాఖ శాత మంత్రివర్యులు అదే మాదిరిగా భారీ నీటి పాలక శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు కాబట్టి ఈ నిర్వాసులకు సంబంధించిన ఈ తొమ్మిది గ్రామాల ప్రజలు అదే మాదిరిగా ఈ బండ తొలగించడం ద్వారా ఇరవై రెండు వేల ఎకరాలకు అందించి తొమ్మిది పది గ్రామాలు ఏవైతే ఈ బండ ద్వారా నీళ్లకు నోచుకోలేదో ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి వాడుకున్న సమస్యల్ని కూడా మంత్రి గారు ఇక్కడ రెండు గంటలు ఉంటాడు కాబట్టి వారికి ఉన్న సమస్యల్ని మంత్రి గారికి ఏకడుగు పెట్టి ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి అడిగిన తక్షణమే కార్యక్రమం మీద స్పందిస్తూ స్పందన చూపిస్తూ వాళ్లే వచ్చి మేము చూసి దీన్ని నెరవేరుస్తామని మాట ఇచ్చారు కాబట్టి ఈ ప్రాంతంలో ముంపు గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా దయచేసి రేపు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం ఒకటే కాకుండా మనకు సంబంధించిన ఈ సమస్యల్ని కూడా వచ్చిన మంత్రివర్యులకు మనం విన్నవించుకొని త్వరితగతిన ఈ ముంపు గ్రామాలు ఇప్పటికే చాలా బాధలు పడ్డారు ఆ బాధల నుంచి తొలగించే విధంగా కార్యక్రమ రూపకల్పన రేపు ఉంది కాబట్టి ఎల్లుండి ఉంది కాబట్టి ఎల్లుండి పదమూడు తారీఖు రోజు పది గంటలకు పెద్దలు ఇద్దరు మంత్రులు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా ద్వారా ఈ ముంపు గ్రామాల ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా